పెట్ల రవికుమార్ అనే నేను ఆళ్లగడ్డ మండలం పడకల గ్రామ నివాసిని. నేను ఆర్మీలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి వచ్చిన డబ్బులతో ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె పంచాయతీ గ్రామంలో సర్వే నెంబరు ఐదు వందల తొమ్మిది యాభై ఒకటి అందు ఎనిమిది సెంట్ల స్థలం తీసుకున్నాను. ఇది నివాస యోగ్యమునకు తీసుకొని ఉంటే పక్కన ఉండే సయ్యద్ జరీనా బేగం అనే ఆవిడ ఈ స్థలము నాది అని ఆమె ఆక్రమించినది. నేను సదరు ఎంఆర్ఓ సార్కు, కలెక్టర్కు ఫి- ఫిర్యాదు కూడా కా- ఇచ్చాను. వాళ్ళ నుంచి ఇంకా స్పందన రాలేదు. నాకు కలెక్టర్ సార్, ఎస్పీ సార్ న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. వాళ్ళు దౌర్జన్యంగా నా స్థలమును ఆక్రమించుకున్నారు. నేను నా స్థలంలోకు ఓ వె- వెళితే వాళ్ళు ఇది నీది కాదని ద- దౌర్జన్యం చేసి ఆ, ఆ, కొత్త Lingapuram sir, exmla Ramanareddy sir కొ- కొడుకు మురళీ సార్ నాకు లేదు, ఈ స్థలం మీది కాదు ఆమెది అనేసి ఆ, దౌర్జన్యం చేస్తున్నారు. నాకు కలెక్టర్ సార్, ఎస్పీ సార్ న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ స్థలము రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ సంవత్సర సంవత్సరమున కొన్నాను. ఈ స్థలము నేను కొత్తపల్లి పంచాయతీ పాలగిరి అనిల్ అనే వ్యక్తి దగ్గర తీసుకున్నాను రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ సంవత్సరం నందు.